చాలా దేశాలు తిరిగిన, నాకు సయాటికా నొప్పి, కీళ్ళ నొప్పులు ఉండే, మళ్ళా హైపోతైరాడ్ ఉండే నాకు.
ఆ! ఆ! ఆ!
నేను లేచి ఇట్లా ఎండలో ఇట్లా పోతుంటే ఇట్లనే పడిపోతుంటే, నేను కింద పడిపోతుంటే
ఏమిడిగా
ఆ!
నాకు అర్థం కాకపోవు గట్లా, అటువంటి పరిస్థితి నాది.
వద్దా?
నేను ఫస్ట్ నర్సింగ్ హాస్పిటల్ చూపెట్టుకున్నా. నర్సింగ్ హాస్పిటల్లో ఇరవై వేలు పెట్టిన.
హ్మ్.
డాక్టర్ ఏమన్నాడు అంటే బొక్కలు అరిగినాయి అమ్మన్నాడు. అటు తర్వాత రెండు నెలలు నర్సింగ్ హాస్పిటల్ మందులు వాడిన, తగ్గలేదు. తగ్గకపోతే హైదరాబాద్ నీల నివేదిత హాస్పిటల్ తోలుకపోయిండు మా అల్లుడు. అక్కడ తోలుకపోతే అక్కడ ఏం చేసిండంటే ఆ డాక్టర్ ఏమన్నాడు, ఇట్లా బొక్కలు అరిగినాయని చెప్పిండు సార్ అంటే, బొక్కలు ఏమన్నా బండకు పెట్టి రాస్తారమ్మా, బొక్కలు ఎట్లా అరిగిపోతాయి, అన్ని అబద్ధాల మాటలు, బొక్కలలో గుజ్జు అనేది అరిగిపోతుంది, నీకు సయాటికా ఉందని చెప్పిండు. సయాటికా ఉందని ఆయన బయట పెట్టే వరకల్లా ఇది నిజమా అబద్ధమా, ఇది ఈ డాక్టర్లకు తెలియదని నేనేం చేసి ఎంఆర్ఐ స్కానింగ్ తీపించిన. స్కానింగ్ తీపిస్తే కూడా సయాటికానే వచ్చింది.
ఉమ్.
మైక్ ఇక్కడ.
అటు తర్వాత నిజామాబాద్ హాస్పిటల్కి పోయినా. నిజామాబాద్ బొంబాయి నరసింహులు దగ్గర పోతే ఆయన కూడా మూడు నెలల మందులు ఇచ్చిండు, ఏమీ తగ్గలే. కేజీ హాస్పిటల్లో పోయినా నిజామాబాద్లో, అందులో కూడా తగ్గలే.
హ్మ్.
తగ్గకపోతే మళ్ళా తిరిగి ఆలేరు జనగాం హాస్పిటల్ ఆయన ఆయుర్వేదిక్ డాక్టర్ అన్నాడు, అమ్మ అది ఆపరేషన్ తప్పేది, ఖచ్చితంగా ఆపరేషన్ కావాలని చెప్పిండు. ఆపరేషన్ కావాలంటే లక్ష యాభై వేలు అవుతుందంటే మా పాస్టర్ ఏమన్నాడంటే, అమ్మ లక్ష యాభై వేలు పెట్టుకుంటావు కానీ వెయిట్ ఎక్కువ ఉండవు, మళ్ళీ నువ్వు లేవవు, వద్దమ్మా నువ్వు ఆపరేషన్ చేయించుకోకని చెప్తే సరే అని ఊకున్నా.
ఆ చిన్న మరాలు నిజమే అవి.
ఊకున్న తర్వాత ఈ గజ్వేల్ కాడ ఆయుర్వేదిక్ మందులు వాడిన కొన్ని రోజులు.
ఉమ్.
మళ్ళా గజ్వేల్ కాడ వాడి వాడి అది విక్సు అనిపించింది, కానీ నేను నాకు రిక్సు అనిపించే వరకల్లా మళ్ళీ ఎల్బీ నగర్ డాక్టర్ దగ్గర వాడిన కొన్ని రోజులు మందులు, అవి అవి కూడా తగ్గలే నాకు.
మానేసి.
హెర్బల్ లైఫ్లో తగ్గుతుంది అని చెప్తే రెండు లక్షలు వృధా చేసుకున్నా, రెండు లక్షలు పెట్టుకున్నా హెర్బల్ లైఫ్లో, కానీ తగ్గలే. వేసుకున్నప్పుడే మంచిగా ఉంటుంది, మళ్ళీ ఇడిచిపెడితే గట్లనే ఉంటుంది, నా దగ్గర ఇన్ని డబ్బులు లేవు అని అది ఇడిచిపెట్టుకొని ఇది ఇడిచిపెట్టుకొని అట్లనే ఊకున్నా. ఊకున్న తర్వాత మాచారెడ్డి చౌరస్తా నుంచి మాచారెడ్డి నుంచి మా పాస్టర్ ఉంటాడు అక్కడ. అయితే మేము మీటింగ్కి వెళ్తున్నాం. మీటింగ్కి వెళ్తుంటే మా కార్లో వచ్చిండు. ఆయన చెప్పిండు, అమ్మ ప్రతి ఒక్క రోగం ఉన్నా పోతుంది, ఒక మందు ఉన్నది నువ్వు వేసుకుంటావు అంటే, నేను మందులు వేసుకొని వేసుకొని విక్స్ అనిపించింది నాకు, రిక్స్ ఇది, నేను ఏ మందులు వాడా సార్ అన్నా నేను. అయితే సరే అని ఒక నంబర్ తీసుకున్నా. నంబర్ తీసుకొని తర్వాత ఫోన్ చేసిన, మీటింగ్ అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తే నాకు పెద్ద సార్ ఎవరు ఉన్నారో నీ ముంగట ఆయన నంబర్ నాకు ఇయ్యు, ఆయనతోనే మాట్లాడతాను అంటే సరే అన్నాడు. సరే అంటే ఆయన నంబర్ తీసుకున్నా, ఆయన మాట్లాడినా నా డౌట్ మొత్తం క్లియర్ అయ్యేదాకా అడిగిన ఈ మందు కోసం నేను ఆయనకు, అమ్మ నువ్వు రెండు మూడు లక్షలు వృధా పెట్టుకున్న ఖర్చు అంటున్నావు కదా, ఒకటి ఆరు ఆరు వేలే పెట్టు, ఒక్క ఆరు వేలు పెట్టు,
ఆ! ఆ!
ఏ నిజం మాట.
ఆరు వేలు పెట్టిన తర్వాత నీ హెల్త్ ఎట్లా ఉంటుందో ఈ ఆరు వేల మందు నలభై రోజులు వస్తుందమ్మా, నలభై రోజులు వాడిన తర్వాత నాకు ఫోన్ చేయి, నీకు తగ్గకపోతే నీ పైసలు నీకు రిటర్న్ ఇస్తా అని ఆయన అంటే ఆ గ్యారంటీ ఇస్తేనే ఈ మందులు వాడుతున్నా నేను. ఇప్పుడు నెల నెల అవుతుంది నేను వాడి, టూ టైమ్స్ వేసుకుంటున్నా, నాకు సయాటికా తగ్గింది, హైపోతైరాడ్ కంట్రోల్ ఉంది, ఇప్పుడు కీళ్ళ నొప్పులు మొత్తం తగ్గింది, గీట్లా ఉన్నాయి ఇప్పుడు.
సంతోషం, సంతోషం.
అదే.
Thank you.